భారతదేశం అద్భుతమైన ఆలయాలకు ప్రసిద్ధి. కొన్ని ఆలయాలు శిల్పకళకు పేరుగాంచితే కొన్ని ఆలయాలు అంతులేని సంపదకు ప్రసిద్ధి చెందాయి. ఇవే కాకుండా కొన్ని ఆలయాలు ఎవరికీ అంతు చిక్కని రహస్యాలకు కూడా పేరుగాంచాయి. అలాంటి రహస్యాలకు ప్రసిద్ధిగాంచిన ఆలయాలను ఈ వీడియోలో చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని గర్ముక్తేశ్వర్లో ఉన్న ప్రాచీన శివాలయం చాలా ప్రత్యేకమైనది. ఈ ఆలయాన్ని మొదట ఎవరు ఎప్పుడు నిర్మించారో ఎవరికీ తెలియదు. కానీ ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఆలయం మాత్రం ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఒకప్పుడు ఈ ఆలయం వరకు గంగానది ప్రవహించేది. కానీ ఇప్పుడు గంగానది ఈ ఆలయానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రవహిస్తుంది. ఈ ఆలయం ఎనభై అడుగుల ఎత్తులో నిర్మించబడి ఉండటంతో భక్తులు ఈ ఆలయానికి వెళ్ళాలంటే మెట్లు ఎక్కి వెళ్లాల్సి వస్తుంది. విశేషం ఏంటంటే భక్తులు ఈ మెట్లు ఎక్కేటప్పుడు కానీ లేదా ఏదైనా రాయిని మెట్ల మీద నుండి దొర్లించినప్పుడు కానీ మెట్ల నుండి నీటిలో రాయి విసిరిన శబ్దం వస్తుంది. ఈ శబ్దం ఎలా వస్తుందో ఎంత పరిశోధించినా ఎవరూ కనుగొనలేకపోయారు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కాంగ్రాలో ఉన్న బజ్రేశ్వరి మాతాలయం యాభై ఒకటి శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయంలో పూజలు అందుకునే అమ్మవారిని బజ్రేశ్వరి లేదా వజ్రేశ్వరి మాతగా పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని మహాభారత కాలంలో పాండవులు నిర్మించినట్లు చెబుతారు. ఈ ఆలయంలో ఉండే భైరవుని విగ్రహం ప్రత్యేకమైనది. ఆలయ పరిసర ప్రాంతాలలో ఏదైనా విపత్తు సంభవించే ముందు విగ్రహం నుండి కన్నీళ్లు కారడం మొదలవుతుంది. పలు సందర్భాలలో ఇలా జరిగినట్లు ఆ ప్రాంత ప్రజలు చెప్తారు. ఇలా జరిగిన వెంటనే ఆలయంలో ప్రత్యేక పూజలు జరుపుతారు. కన్నీళ్లు రావడం ఆగిపోతే విపత్తు తొలగిపోయినట్లు స్థానికులు భావిస్తారు. ఒడిషా రాష్ట్రంలోని టిట్లాగఢ్ ప్రాంతంలో ఉన్న కుమ్హుదా కొండ మీద ఉన్న శివాలయం ఎక్కువగా భక్తులు సందర్శించే ఆలయాలలో ఒకటి. ఇక్కడ మహాశివుడిని ధబలేశ్వరుడిగా పూజిస్తారు. ఈ ప్రాంతం వేసవిలో ఒడిషా రాష్ట్రంలో అత్యంత ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతాలలో ఒకటి. ఇక్కడ కొన్ని సందర్భాలలో యాభై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత కూడా ఉంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే బయట ఎంత వేడిగా ఉన్నా ఆలయంలో మాత్రం ఏసీ ఉన్నట్లు చాలా చలిగా ఉంటుంది. మళ్ళీ ఆలయం నుండి బయటికి రాగానే వేడిగా ఉండే ఉష్ణోగ్రత తెలుస్తుంది. బయట ఉష్ణోగ్రతతో సంబంధం లేకుండా అంత చలిగా ఆలయంలో ఎందుకు ఉంటుందో ఎవరూ కనుగొనలేకపోయారు. ఆలయ పూజారులు మాత్రం ఈ చల్లటి ఉష్ణోగ్రత శివుడు మరియు పార్వతీదేవి విగ్రహాల నుండి వస్తున్నట్లుగా చెప్తారు. భారతదేశంలో ప్రసిద్ధి పొందిన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. కానీ వాటిలో బీహార్ రాష్ట్రంలోని బస్తర్లో ఉన్న రాజరాజేశ్వరి త్రిపుర సుందరీదేవి ఆలయం విభిన్నమైనది. ఈ ఆలయాన్ని నాలుగు వందల సంవత్సరాల క్రితం భవానీ మిశ్రా అనే తాంత్రికుడు నిర్మించాడు.
ఈ ఆలయంలో లలితా త్రిపుర సుందరి, కాళీమాత, భువనేశ్వరి, చిన్నమస్త, మాతంగి, భైరవుడు, దత్తాత్రేయుడు మరియు అనేక ఇతర దేవతామూర్తులను పూజిస్తారు. కానీ ఈ ఆలయంలో ప్రతిరోజు ఒక వింత జరుగుతుంది. రాత్రి సమయంలో దర్శనాలు ముగిశాక ఆలయానికి తాళం వేసిన తర్వాత దేవతా విగ్రహాలు మాట్లాడుకుంటాయి. మొదట స్థానికులకు ఆ మాటలు వినిపించడంతో ఆ విషయం బాగా ప్రాచుర్యం పొందింది. తర్వాత ఈ విషయాన్ని పరీక్షించడానికి ఒక శాస్త్రవేత్తల బృందం ఆలయానికి వచ్చి రాత్రి సమయంలో ఆలయ గోడల నుండి మాటలు రావడం నిజమే అని నిర్ధారించారు. చోళులు నిర్మించిన గొప్ప ఆలయాలలో ఐరావతేశ్వర ఆలయం ప్రధానమైనది. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దం నాటి చోళుల శిల్పకళకు సాక్ష్యంగా ఉండడం మాత్రమే కాదు, ఎన్నో రహస్యాలకు కూడా ప్రసిద్ధి. ఈ ఆలయం ఉన్న ప్రదేశంలోనే ఇంద్రుని వాహనమైన ఐరావతం మహాశివుడిని పూజించి దూర్వాస మహర్షి ఇచ్చిన శాపం నుండి విముక్తి పొందింది. అందుకే ఈ ఆలయానికి ఐరావతేశ్వరాలయం అనే పేరు వచ్చింది. ఈ ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నప్పటికీ బలిపీఠానికి సమీపంలో చెక్కిన మ్యూజికల్ స్టెప్స్ చాలా ప్రత్యేకమైనవి. ఈ మెట్ల మీద నుండి ఎవరైనా నడిచినా లేదా చేతులతో తట్టినా మెట్ల నుండి సంగీత స్వరాలు వినిపిస్తాయి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఛతర్పూర్ దగ్గర ఉన్న ఖజురహో ఆలయాలు అరుదైన శిల్పకళకు ప్రసిద్ధి. ఈ ఆలయాలను తొమ్మిది పది శతాబ్దాలలో చండేలా రాజుల కాలంలో నిర్మించారు. చారిత్రక ఆధారాల ప్రకారం మొదట ఎనభై ఐదు ఆలయాలను నిర్మించగా ఇప్పుడు కేవలం ఇరవై ఐదు ఆలయాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఖజురహో అనే పేరు ఖర్జూరా మరియు వాహక అనే రెండు సంస్కృత పదాల నుండి వచ్చింది. పన్నెండవ శతాబ్దం చివరి వరకు ఈ ఆలయాలలో నిత్యం పూజలు జరిగేవి. పదమూడవ శతాబ్దం నుండి ఈ ఆలయం చుట్టూ పెరిగిన భారీ వృక్షాలు, చుట్టూ ఉండే అడవి వల్ల ఈ ఆలయాలు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాయి. తిరిగి ఈ ఆలయాలను పద్దెనిమిదవ శతాబ్దంలో గుర్తించారు. సాధారణంగా హిందూ ఆలయాల మీద పురాణ ఇతిహాసాల గురించిన శిల్పాలు కనిపిస్తాయి. కానీ శృంగార శిల్పాలు చెక్కిన అరుదైన ఆలయాలలో ఖజురహో ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాల మీద శృంగార శిల్పాలు ఎందుకు చెక్కారో సరైన కారణం ఎవరికీ తెలీదు. రాజస్థాన్ రాష్ట్రంలోని బికనీర్ దగ్గర ఉన్న కర్ణిమాత ఆలయం చాలా ప్రత్యేకమైనది. ఈ ఆలయాన్ని ఎలుకల ఆలయంగా పిలుస్తారు. ఈ ఆలయంలో సుమారుగా ఇరవై వేల నల్ల ఎలుకలు నిత్యం తిరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలోని ఎలుకలను కబ్బాలు అని పిలుస్తారు. ఈ ఎలుకలను దైవత్వ ఎలుకలుగా స్థానికులు పూజిస్తారు. విశేషం ఏమిటంటే ఈ ఆలయంలోని నల్ల ఎలుకలు కాకుండా ముఖ్యమైన పండగ రోజులలో నాలుగు తెల్ల ఎలుకలు కూడా కనిపిస్తాయి. ఎవరికైతే తెల్ల ఎలుకలు కనిపిస్తాయో వారికి కర్ణిమాత ఆశీస్సులు ఉంటాయని భక్తుల విశ్వాసం. మిగతా ఆలయాలకు భిన్నంగా ఈ ఆలయానికి మాత్రమే ఎలుకలు ఎందుకు వస్తుంటాయో ఎవరికీ అర్థం కాని విషయం.
భారతదేశం యొక్క దక్షిణ వైపు చివరి భూభాగంలో కన్యాకుమారి ఆలయం ఉంది. పూర్వం ఈ ప్రాంతాన్ని పాలించిన బాణాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి పార్వతీదేవి కన్యాకుమారి దేవిగా అవతరించినట్లు హిందూ శాస్త్రాలలో చెప్పబడింది. కన్యాకుమారి దేవి యొక్క ప్రస్తావన రామాయణం, మహాభారతం, నారాయణ ఉపనిషత్తు, యజుర్వేదాలలో కనిపిస్తుంది. హిందువులకు పవిత్రమైన శక్తిపీఠాలలో కన్యాకుమారి దేవాలయం కూడా ఒకటి. ఈ ఆలయం ఉన్న ప్రదేశంలో సతీదేవి కుడిభుజం మరియు వెన్నెముక పడినట్లు పురాణాలలో చెప్పబడింది. అందువల్లే ఈ ప్రాంతం మీద కుండలిని శక్తి ప్రభావం ఉంటుందని నమ్ముతారు. ఈ ఆలయంలోని ప్రధాన విగ్రహాన్ని భక్తితో పూజించిన వారు అలౌకిక అనుభవాన్ని పొందడం వల్ల కన్నీళ్లు తెలియకుండానే వస్తాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ్ ఆలయం మొదటిది. సోమనాథ్ ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని వెరావల్ దగ్గర ఉంది. సోమ అనగా చంద్రుడు. ఇక్కడ మహాశివుడిని చంద్రుడు పూజించడం వల్ల సోమనాథ్ అనే పేరు వచ్చింది. కపిల, హిరాన్ మరియు సరస్వతి నదుల త్రివేణి సంగమం ఇక్కడ ఉండడం వల్ల పురాణ కాలం నుండి సోమనాథ్ ఆలయం ప్రసిద్ధ శైవక్షేత్రంగా ఉండేది. గజనీ మహమ్మద్, ఉలుగ్ ఖాన్, ముజఫర్ షా, ఔరంగజేబులు ఈ ఆలయాన్ని పలుమార్లు ధ్వంసం చేసినప్పటికీ హిందువులు తిరిగి సోమనాథ్ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఐఐటి గాంధీనగర్కు చెందిన పురావస్తు శాస్త్రవేత్తలు సోమనాథ్ ఆలయం ఉన్న ప్రదేశంలో పరిశోధనలు చేసి ఆలయం కింద మూడంతస్తుల భవనం మరియు గుహల సముదాయం ఉన్నాయని ప్రపంచానికి తెలిపారు. వీటిని ఎవరు ఎప్పుడు నిర్మించారో ఎవరికీ తెలియదు. వైష్ణవులకు అత్యంత ప్రధానమైన ఆలయాలలో ఒడిశా రాష్ట్రంలోని పూరిలో ఉన్న జగన్నాథ్ ఆలయం ఒకటి. ఈ ఆలయం ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా అనేక రహస్యాలకు కూడా ప్రసిద్ధి. ఇతర ఆలయాలలో మాదిరిగా రాతితో లేదా లోహాలతో చేసిన విగ్రహాలు కాకుండా ఈ ఆలయంలో చెక్కతో చేసిన విగ్రహాలను పూజిస్తారు. ప్రధానంగా ఈ ఆలయంలో ఇప్పటికీ శ్రీకృష్ణుని గుండె ఉందని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర ప్రధాన దైవాలు. జగన్నాథ్ ఆలయ శిఖరం మీద ఉన్న లోహ చక్రాన్ని నీలచక్రం అంటారు. ఈ నీలచక్రాన్ని ఆలయం బయట ఏ దిక్కు నుండి చూసినా నీలచక్రం మన వైపు అమర్చినట్లు కనబడుతుంది. ఈ నీలచక్రం మీద ప్రతిరోజు ఒక కొత్త జెండాను ఎగురవేస్తారు. ఈ ప్రక్రియను పతిత పావనగా పిలుస్తారు. ఈ నీలచక్రం మీద ఉండే జెండా గాలి వీచే దిశకు వ్యతిరేకంగా ఎగురుతూ కనిపించడం విశేషం. జగన్నాథ్ ఆలయంలోకి ప్రవేశించడానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. ప్రధాన ప్రవేశ ద్వారాన్ని సింహద్వారం అని పిలుస్తారు. సింహద్వారం వరకు సమీపాన ఉన్న సముద్రపు అలల శబ్దం భక్తులకు వినిపిస్తుంది. సింహద్వారం దాటి ఆలయంలోకి ప్రవేశించగానే అలల శబ్దం వినిపించడం ఆగిపోతుంది. మరలా సింహద్వారం నుండి బయటకు రాగానే అలల శబ్దం వినిపిస్తుంది. అంతేకాదు, ఈ ఆలయం యొక్క నీడ ఏ సమయంలో కూడా భూమి మీద పడదు. ఇవి జగన్నాథ్ ఆలయానికి సంబంధించిన కొన్ని ప్రధాన రహస్యాలు మాత్రమే. ఇంకా ఎన్నో ఈ ఆలయానికి చెందిన రహస్యాలు ప్రాచుర్యంలో ఉన్నాయి.